స్టోరీ ఏం చెప్తుందో అర్థం కావడం లే.
ఏయ్.
అది అది వేసుకోపోదాం కానీ టైం అవుతుంది అది.
దయరా క్యాప్ వేసుకో. సరే రా, లేసిరా.
దగ్గరికి వెళ్ళు.
కీక పోదాం.
రాదంట్లే, వద్దంట్లే, రాత్రి వద్దు.
రైట్ రా. ఇదిగో. బిసి పుట్టేసింది పిల్ల. హై.
వేసుకోపో. లాక్కు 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 చందు.
కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో, పోదాం.
Cap cap.
ఏ ఏ ఏ కానీ.
వెయిట్ చేయి, వెయిట్ చేయి, తీస్తా. ఆ, పద.
ఆ, పద పద పద, చాలు.
ఆ, సరే సరే సరే, పద పద.
వద్దా?
ఆ?
తీ.
పట్టు. ఓకేనా? ఆ? వేసుకుంటావా? వేసుకో. దా. పదమ్మా, పదమ్మా.
ఆ, పదప్పా, ఇంక పద, పదంపా. ఆ, పోదామా? దత్తు అని వస్తున్నాడని పోదామా?
సరే.
అది వేయలేకపోతున్నాడు అబ్బే.
ఇయ్యాకది.
ఆ, వేసుకో వేసుకో వేసుకో, పోదాం.
సరే రా, టీకా పోదాం దా. ఇదిగో ఇదిగో, ఇది కావాలా వద్దా? వేసుకుంటావా?
ఇది డ్యాన్స్ వేస్తుంది చూడు.
ఏయ్ సరే వేసుకో, టీకా పోదాం. సరే పోనీ, వెళ్తున్నాము. బాయ్ పద.
నో నో నోనా?
సరే బాయ్ రాత్రి.
ఏది ఇట్లా మళ్ళు? రాత్రి ఇట్లా మళ్ళు ఏంది? నో నో నోనా? సరే బాయ్, మేము వెళ్తున్నాంలే.
ఇది వేసుకో. యాక్ యాక్ యాక్, ఇదిగో. అని వేసుకో, ఇదిగో. యాక్ అది, ఇదిగో ఇదిగో.
యాడికి వస్తున్నావా?
సరే, దా, దా. అమ్మకి చెప్పు, నో నో చెప్పు, నో నో చెప్పు.
No no no. ఏదే బెదిరిస్తున్నావు?
షిట్.
ఏ జే జే జేజి కాదు అది. ఆ?
అప్పుడే స్టార్ట్ చేసావా? నడువేమి, నడువు పద. నేను ఎత్తుకోను, నేను ఎత్తుకోను, నేను ఎత్తుకోను. దత్తు ఏడి?
టెంపుల్కి వెళ్ళంగానే ఎంత ఆనందమో చూడండి. అక్కడైతే భజన చేసింది, రమ్మన్నా రాలేదనమాట. లాస్ట్లో తీసుకొస్తున్నా కూడా పిచ్చ ఏడుపు, మీరే చూడండి. రాత్రి మొహానికి వైట్ వైట్గా ఉన్నాయి కదా, ఆమె పెట్టుకున్న బొట్లు అనమాట అవన్నీ. అక్కడ వీడియో తీయలేకపోయాను. ఇక్కడ మా వాడికి ప్రసాదం ఇవ్వలేదంట, భలే హట్ అయిపోయాడు. అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చారని చెప్పి అక్కడ గొడవ పెట్టుకుని ఏడుస్తున్నాడు చూడండి.
దాన్ని పట్టుకోకు, వెళ్ళిపోతుంది పిల్ల.
ప్రసాదం కోసం వస్తారా? మా యాడికి, మా యాడికి, అదిగో వెళ్ళకూడదు. పద పద, పోకూడదు, చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు, చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. పద పద. నువ్వు డాడీ వెళ్తున్నాడు, డాడీ వెళ్తున్నాడు, డాడీ వెళ్తున్నాడు.
టెంపుల్ లోపలికి వెళ్ళి మళ్ళీ భజన చేయాలని చెప్పి నానా గొడవ చేసింది. అక్కడ ఉండే వాళ్ళందరూ దీని సాయి చూసి నవ్వడమే.
అమ్మ అమ్మ తినే అంత సీన్ లేదు కానీ నీకు అది. పద. ఆత్ర రాత్రి కావాలా? ఇదిగో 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 చూడు అమ్మ సాయి. ఏం చేస్తున్నావాడా? బాలుంటే
ఏం కావాలి?
అవి తీయడానికి నానా సత్విధాల ప్రయత్నం. ఎన్ని బాలునా సరిపోదేమో పిల్లకి. దత్తు
ఇవన్నీ కలిపి ఒక బాల్ ఏమో, ఒకటి బాక్స్ ఒక బాల్ ఏమో. ఇదిగో
బాలు
దత్తు
బాలా ఎందుకు? రాత్రి అప్పులు గజ్జు డైనోసార్ కావాలంట.
అది తీసుకో, పట్టుకో పట్టుకో.
ఇప్పుడు తీసుకునిందే. చాలా పెద్దదిగా ఉంది చందు, కొంచెం చిన్నగా ఉండేది లేదా చందు? కొంచెం చిన్నగా ఉండేది చందు.